సో యాక్చువల్లీ మీ జస్ట్ మార్కెట్ నాలెడ్జ్ తోటి ఇవాళ పెట్టుబడి పెట్టి వన్ ఇయర్ లోపల అమ్యూనిటీస్ అన్ని వచ్చాక ఎంత శాతం సుమారుగా రఫ్ గా పెరుగుతుందండి ఒక వెంచర్ లో డబ్బులు పెడితే, ఇలాంటి వెంచర్లో?
అవును. అంటే if I cannot get at least about 40% growth to my investor, నా ప్రాజెక్ట్ అయ్యేలోపు bare minimum 40% growth కనుక నా ఇన్వెస్టర్ కి రాలేదు అని అన్నప్పుడు I'm failure with my venture.
అది వస్తుందని మీరు నమ్ముతున్నారు?
100%.
100%.
100%. ఎందుకంటే the price point that we put it in, ఇప్పుడు ఈ సరౌండింగ్స్ లో మీరు విల్లా కట్టుకోవాలి అని అంటే దాదాపుగా 1.5 to 2.5 CR అవుతుంది.
ఎన్నాళ్ళు అయింది సార్ ప్రాపర్టీ కొని?
25 ఏళ్ళైంది బాబు.
అబ్బా, అప్పుడు ఎంత పడింది మనకి?
2 లక్షలు.
ఇప్పుడు ఎంత ఉంది సార్ మార్కెట్లో?
5 కోట్ల దాకా ఉంది.
అబ్బో, బాగా పెరిగిందనమాట, బ్రహ్మాండం.
ఒక క్లబ్ హౌస్ ఇస్తున్నాం అండి, almost 25,000 square feet club house ఒకటి. సుమారుగా ఒక 700 ప్లాట్స్ వస్తున్నాయి దీంట్లో.
ఇది ప్లాట్ ప్లస్ కన్స్ట్రక్షన్ వెంచర్.
నేను ఒక 20 విల్లాస్ కడుతున్నాను దీంట్లో, జస్ట్ సో that maintenance బాగుంటుంది.
అవును.
సో నీట్ గా మెయింటెనెన్స్ ఉంటుంది, కొనుక్కున్న వాళ్ళకి కూడాను రేపు అప్రిసియేషన్ వస్తుంది.